నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీరునండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా మన మిరప పంటలో పదిహేడో స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇదివరకు మనం తెగుల మందు ఒక నాలుగు రోజుల క్రితం స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. అసర్బా ఒకటి, కాల్షియం నైట్రేట్ సిఎన్ కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే కొంచెం మబ్బుల వాతావరణం ఉండడం వల్ల మనకు బూడి తెగులు కాయమచ్చ అనేది అటాకింగ్ జరుగుతూ ఉందని చెప్పేసి సింగిల్గా తెగులు మందులు మాత్రమే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అయితే మనం దీంట్లో నాలుగు రోజుల తర్వాత తెగులు మందులు స్ప్రే చేసిన తర్వాత నాలుగో రోజు ఇప్పుడు మనము ఈ పదిహేడో స్ప్రేగా మనము నల్లికి నల్ల తామర పురుగుకి సంబంధించి బెస్ట్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఎఫెక్టివ్గా డ్యామేజ్ అయితే అవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఈ ఐదు రోజులు మనకు కొంచెం మబ్బుల వాతావరణం ఉండడం వల్ల ఏమైందంటే చాలా ఎక్కువ శాతం బ్లాక్ త్రిప్స్ అనేది అటాకింగ్ జరగడం అయితే అయ్యిందనమాట. చాలా వరకు డ్యామేజ్ అయింది మన పొలంలో కూడా. ఈ పొలమైనా కొంచెం బెటర్గా ఉంది, కానీ ఇంకో పొలం చూసుకుంటే కనుక మొత్తం ఎర్రంగా గోకేసినాయి అనమాట. మొత్తం పొలం చూస్తే మొత్తం ఎర్రగా కనిపిస్తూ ఉంది. అంత హెవీగా డ్యామేజ్ అయితే జరగడం అయితే అయిందనమాట. కాకపోతే మనం కొంచెం ఈ స్ప్రేయింగ్ అనేది డిలే అయింది. ఎందుకంటే వాటర్ అనేది కొంచెం డిలే అయింది మనకి యాక్చువల్గా చూసుకుంటే కనుక ఆ పొలానికి వాటర్ కట్టకపోవడం వల్ల బెట్టలో మనము పూర్తిగా బెట్టకు వచ్చేసింది. ఆ బెట్టలో ఏ మందులు స్ప్రే చేసినా మనకు పనిచేయాలని చెప్పేసి మనం మందులు స్ప్రే చేయడం అయితే స్టాప్ చేయడం జరిగిందనమాట. ఆ స్టాప్ చేయడం వల్ల బెట్టకు రావడం వల్ల ఎక్కువ శాతము నల్లి నల్ల తామర పురుగు అనేది ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మా మా సైడ్ అయితే కనుక చాలా హెవీగా ఉంది బ్లాక్ త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అయితే చాలా విపరీతమైన ఎఫెక్ట్ అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు కూడా వదిలేసుకుంటూ ఉన్నారు పొలాలు, ఇంకా వాటికి ఏం స్ప్రే చేస్తారని చెప్పేసి. ఎందుకంటే అంత హెవీ సిచ్యువేషన్, అంత డ్యామేజ్ అవుతుందన్నమాట. ఇది ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా మనకు మార్కెట్ అనేది కూడా మనకు చాలా వరకు ధరలు అనేవి పతనం అవుతున్నాయి కాబట్టి చాలామంది రైతులు వదిలేసుకుంటున్నారు అనమాట. ఇంక ఇప్పటి నుంచి ఏం ఖర్చు పెడతాంలే, పెట్టిన ప్రయోజనం ఏముందని చెప్పి చాలామంది రైతులు అయితే వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది వివిధమైన సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. మా సైడ్ అయితే ఈ నల్ల తామర పురుగు, రెడ్ మైట్స్ అంటే ఎర్రనల్లి ఎఫెక్ట్ చాలా విపరీతంగా అయితే ఉంది. మన పొలం కూడా చాలా విపరీతంగా అయితే ఉందన్నమాట. అయితే మనం ఇదివరకు తెగులు మందులు మాత్రమే స్ప్రే చేసాం కాబట్టి ఇప్పుడు ఈ నల్లి నల్ల తామరకు సంబంధించి పదిహేడో స్ప్రేగా బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాను. కాకపోతే కొంచెం కాస్ట్ పెట్టాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఇంత హెవీ సిచ్యువేషన్లో మనం ఏవో తక్కువ కాస్ట్లో మందులు కొడితే అంత హెవీగా రిజల్ట్స్ అనేది రావన్నమాట. ఒకసారి మనం ఖచ్చితంగా ఈ విధమైన హెవీ సిచ్యువేషన్ ఉన్నప్పుడు, ఇంత హెవీగా డ్యామేజ్ ఉన్నప్పుడు, ఎక్కువ శాతం డ్యామేజ్ ఉన్నప్పుడు ఒక మంచి కాంబినేషన్, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం మంచి కాంబినేషన్ పెద్ద మందులు స్ప్రే చేసుకున్న తర్వాత కావాలంటే మళ్ళీ ఒక రెండు మూడు డోసులు చిన్న మందులు స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ మనం చిన్న మందులు స్ప్రే చేసుకుంటే ఇంత హెవీ సిచ్యువేషన్లో చిన్న మందులు స్ప్రే చేసుకుంటే అంతగా ఆశించిన ఫలితాలు అనేవి రావన్నమాట. అయితే తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ కూడా మీకు వీడియో కూడా తీసి పెట్టాను. ఆ వీడియో కూడా కావాలంటే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి చూస్తే మీకు ఒక మంచి అవగాహన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఎక్కువ శాతం డ్యామేజ్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి మంచిగా ఒక పెద్ద మందు మంచి కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసి ఆ తర్వాత కావాలనుకుంటే ఒక రెండు మూడు డోసులు మనం ఖచ్చితంగా చిన్న మందులు స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మిరప పంటలు ఎక్కువ శాతం బెట్టకైతే వదలకండి. బెట్టకు ఎక్కువ వదలడం వల్ల మనకు నల్లి నల్ల తామర పురుగు అనేది ఎక్కువ ఎఫెక్ట్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం తడి అనేది ఎక్కువ శాతం తడి పెట్టుకునే అవకాశం అయితే ఉన్నాను. అంటే తడి అంటే మళ్ళీ పూర్తి ఎక్కువ పెట్టకండి, కొంచెం ఎక్కువ బెట్టకు రానియకండి పొలాలని మొత్తానికి. బెట్టకు రావడం వల్ల ఎక్కువ శాతం నల్లి నల్ల తామర పురుగు ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం అంత ఇదిగా బెట్టకనైతే రానివ్వకండి పొలాన్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఆ విధంగా చేసుకోండి, మంచిగా ఫలితానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మనం ఎప్పుడైనా సరే ఎక్కువ పెద్ద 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 మందులు కూడా ఎక్కువ ఎక్కువ శాతం స్ప్రేయింగ్ చేయొద్దు. ఒకసారి పెద్ద మందులు స్ప్రే చేసామా తర్వాత కావాలంటే మళ్ళీ చిన్న మందులు తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్తాను. ఆ విధంగా ఒక రెండు మూడు డోసులు స్ప్రే చేసుకొని మళ్ళీ కావాలనుకుంటే అప్పుడు ఒక పెద్ద మందు స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు మంచి దిగుబడి రావడానికి, పెట్టుబడి తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పెట్టుబడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి, దిగుబడి పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి ఈ విధమైన ప్రాసెస్ అయితే చేసుకుంటూ వెళ్ళండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం కొంచెం కాస్ట్ హెవీ కాస్ట్ పెట్టాల్సి అయితే వచ్చింది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం కాస్ట్ పెట్టాల్సి అయితే వచ్చింది కాబట్టి ఒక పెద్ద పెద్ద మందే బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేస్తాను. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. యాక్చువల్గా మనం ఇప్పుడు పదిహేడో డోస్గా వారధి మనకు వారధి తగ్గితే వారధి స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకున్నాను నేను. కాకపోతే మనకి ఇక్కడ సిచ్యువేషన్ అనేది మనకు ఈ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు కరెక్ట్ కాదని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనము ఈ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం. కావాలంటే దీని తర్వాత ఈ స్ప్రే చేసుకున్న తర్వాత వారధిని స్ప్రే చేస్తాను. వారధి ఏంటంటే మనకు సెకండ్ స్టెప్ మంచిగా గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, పై ముడత కింద ముడత నివారణ చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని తర్వాత నేను పది పద్దెనిమిది డోస్గా స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు నల్లి నల్ల తామర పురుగు అనేది చాలా ప్రధానమైనది కాబట్టి వీటిని కంట్రోల్ చేసుకున్న తర్వాత వారానికి దాన్ని స్ప్రే చేసి మళ్ళీ అటు సైడ్ ఇంకోసారి ఖచ్చితంగా మళ్ళీ ఇదే నల్లికి నల్ల తామర పురుగుకి సంబంధించి కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు నేను స్ప్రే చేసిన మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మన పొలం కూడా చూపిస్తాను ఒకసారి ఏ విధంగా ఉందో. తర్వాత నేను స్ప్రే చేసిన మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన పంట పొలం చూసుకుంటే కనుక ఒకసారి చూడండి, ఈ చిగుర్లు అనేవి ఎంత హెవీగా ముడత రావడం అయితే జరిగింది మనకు. ఎందుకంటే మన బ్లాక్ త్రిప్స్ అనే ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువైందనమాట. చాలా విపరీతమైన డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంది. కొసలు అనేవి చూడండి ఏ విధంగా మాడిపోతున్నాయి. ఇది బ్లాక్ త్రిప్స్ ముడత, ఇది మొత్తానికి చూసుకుంటే బ్లాక్ త్రిప్స్ ముడత అనమాట. బ్లాక్ త్రిప్స్ వల్లనే మనకి ఈ విధమైన ముడత రావడం అయితే జరుగుతూ ఉంటుంది. చాలా హెవీగా డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కొసలు అనేవి మనకి ఎర్ర రంగు అయిపోయి మాడిపోతూ ఉంటాయి అనమాట. ఒకసారి చూడండి మనకు బ్లాక్ త్రిప్స్ అనేవి. కాబట్టి వీటిలో చాలా రకాలు ఉన్నాయి మనకు. బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి, అదేవిధంగా దాంట్లోనే గోధుమ రంగు కలర్లో ఉంటాయి, మనకు నల్ల తామర పురుగు అని చెప్పేసి ఉంటుంది. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్ అయితే ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత హెవీగా మాడిపోతుందో. ఇంత హెవీ సిచ్యువేషన్లో ఎంతవరకు కంట్రోల్ అవుతుందో చూద్దాం మనం. యాక్చువల్గా నిన్న సాయంత్రం నేను మందులు స్ప్రేయింగ్ అనేది చేయడం అయితే జరిగిందంటే సాయంకాలం వీడియో తీయడానికి కుదరలేదు. ఇప్పుడు మనకు పొద్దున్నే మీకు వీడియో తీసి అయితే పెడతా ఉన్నాను. ఆ మందులు చూసుకుంటే కనుక సాయంత్రం కాలము హరాబరిగా కొంచెం ఇంకా టైం లేకపోవడంతో వీడియో తీయడానికి అయితే కుదరలేదు కాబట్టి వీడియో తీయలేదనమాట. కాబట్టి ఇంత హెవీ సిచ్యువేషన్లో ఎంతవరకు రిజల్ట్ వస్తుందో ఒకసారి చూద్దాం మనం కూడా. స్ప్రేయింగ్ దీనికి ఒక్కసారి స్ప్రేయింగ్ ఒక్కసారి స్ప్రే చేసినంత మాత్రాన కంట్రోల్ అయితే అవ్వదు. ఖచ్చితంగా మళ్ళీ ఒక ఐదు రోజుల తర్వాత మంచి గట్టి స్ప్రేయింగ్ చేస్తేనే మనకు ఇవి కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎక్కడ ఫ్లవరింగ్ కూడా కనిపించట్లేదు మనకు చూడండి, చాలా తక్కువ కనిపిస్తుంది ఫ్లవరింగ్ కూడా. ఎందుకంటే వచ్చిన పూత మొత్తం అవే డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి కాబట్టి మనకు అంత ఇదిగా ఫ్లవర్ కూడా కనిపించదు, మన కాయలు కూడా కనిపించవు అనమాట. ఇది ఈ విధమైన సిచ్యువేషన్లో మనము ఇప్పుడు మనం పదిహేడో స్ప్రేగా స్ప్రే మందులు స్ప్రే చేస్తున్నాం. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి ఒకసారి.
ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పదిహేడో డోస్గా మందులు స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి ఎర్రనల్లికి బ్లాక్ త్రిప్స్ ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది చూసుకుంటే కనుక మనకు జీవాగ్రో కంపెనీ అల్టిమేర్ అనమాట. ఇది ఇది చూసుకుంటే దీంట్లో టెక్నికల్ మనకు బ్రాఫ్లోనిలైడ్ అనేది ట్వంటీ పర్సెంట్ రూమ్లో ఎస్సీ ఫార్ములేషన్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే సేమ్ మనకు ఇది వచ్చేసి మన అలెక్టో కానీ బ్రాఫెరియా కానీ అదేవిధంగా మనకు ఎక్స్పనస్ ఉంటాయి కదా, సేమ్ టెక్నికల్ అనమాట. కాకపోతే ఇది మనకు జీవాగ్రో కంపెనీలో తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఇదే రకమైన టెక్నికల్ మనకి ఇప్పుడు బెస్ట్ రిజల్ట్ వచ్చేవి కొంచెం ఎక్స్పోనస్ అయితే కొంచెం మనకు అంతగా రిజల్ట్స్ అయితే కనిపించట్లేదు. బ్రోఫేరియా కూడా కొంచెం యావరేజ్గా ఉందంటున్నారు. అలెక్టో ఒకటి బెస్ట్ ఉంది, అదేవిధంగా అల్టిమేర్ ఒకటి బెస్ట్ రిజల్ట్ వస్తుందని చెప్పేసి అంటున్నారు. కాకపోతే టెక్నికల్ మాత్రం ఒకటే అనమాట. ఇది వచ్చేసి ఎకరానికి యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక ఎకరానికి చూసుకుంటే కనుక బ్లాక్ త్రిప్స్కి పురుగుకి చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు మనకు. పై ముడత కంటే మనకు బ్లాక్ త్రిప్స్ పైన కూడా ప్రాఫిలిన్ అనే టెక్నికల్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పేసి అందరికీ తెలిసిందే విషయము. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇది జివాగ్రోలో కంపెనీలో అల్టిమేర్ అనేది కూడా ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. మా సైడ్ ఎక్కువ శాతం రైతులు అల్టిమేరే ఎక్కువ శాతం అయితే వాడుతూ ఉన్నారనమాట. ఈ జివాగ్రో కంపెనీ కూడా చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందని చెప్పేసి ఎక్కువ శాతం వాడుతున్నారు. ఎకరానికి యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. బ్రాఫిలిన్ టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు ఇది మ్యా మనకు గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించిన టెక్నికల్ అని చెప్పొచ్చు. బ్రాఫిలినైడ్ ఒకటి, అదేవిధంగా మనకు ఫ్లక్సామాటమైడ్ అంటే గ్రాసియా సినిమాలో టెక్నికల్ అదొకటి, అదేవిధంగా ఐసోసైక్లోరిజం అనేది మనకు సిమోడిస్లో ఉంటుంది అది. ఇవన్నీ కూడా మనకు గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించిన టెక్నికల్స్ కాబట్టి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి, రిజల్ట్స్ కూడా అల్టిమేట్గా ఉంటాయంట మనకి. ఇది మనకు అంటే మనకు బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి బ్లాక్ త్రిప్స్ని ఒక బెస్ట్ టెక్నికల్స్ అయితే చెప్పుకోవచ్చు. గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించిన టెక్నికల్స్ చూస్తుంటే కనుక కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయన్నమాట. అదేవిధంగా మనకు పురుగు సన్న పురుగు నుంచి మధ్యస్థ రకమైన పురుగు వరకు కూడా కంట్రోల్ అవడానికి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పై ముడత అయితే సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. మనకు మొక్క మంచి క్వాలిటీ రావడానికి కూడా బెస్ట్ రిజల్ట్ వచ్చే టెక్నికల్స్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎందుకంటే మన పొలంలో ఇప్పుడు ఎక్కువ శాతం త్రిప్స్ అనేవి చాలా హెవీగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో చిన్న మందులు కొడితే మనకి ఎంత ఎఫెక్టివ్గా రిజల్ట్స్ రావని చెప్పేసి ఒక పెద్ద మందు ఖచ్చితంగా మంచి కాంబినేషన్ వేయాలని చెప్పేసి ఇప్పుడు ఈ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నామన్నమాట. మా సైడ్ అయితే ఈ త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ చాలా విపరీతంగా చాలా హెవీగా డ్యామేజ్ అయితే అవుతా ఉంది. ఎందుకంటే మొన్న ఒక నాలుగైదు రోజులు తుఫాన్ వల్ల మనకు ఈ ముసురు అనేది ఉండడం వల్ల మనకు ఎక్కువ శాతం తెగుళ్ళు అనేవి మనకు బూడి తెగులు కానీ కాయమచ్చ కానీ అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ అనేది చాలా విపరీతంగా అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి దానికి సంబంధించి ఇవి బెస్ట్ రకం బెస్ట్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. మనం గ్రాస్ కూడా బాగుంటుంది మనకు. అదేవిధంగా మనకు ఫ్లక్సమ్ అంటే ఫ్లక్సమ్ అంటే టెక్నికల్, అదేవిధంగా మనకు ఈ బ్రాఫ్రినల్ టెక్నికల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. వీటిలో స్ప్రే చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదే ఇప్పుడు మనకు మార్కెట్లో కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి ఇవి కూడా మనకు. అప్పుడున్నంత డిమాండ్ అయితే వీటికి లేదనమాట. ఇప్పుడు కొంచెం రీజనబుల్ రేట్లు అయితే దొరుకుతున్నాయి అనమాట. ఒక ఒకటికి ఒక నాలుగు ఐదు షాపులు అడిగైనా సరే కొంచెం మీరు తీసుకోండి అనమాట. ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది, కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక నాలుగైదు షాపులు అడిగి మాత్రమే తీసుకోండి. ఇది వచ్చేసి మనం నాలుగు ఎకరాలు కాబట్టి నాలుగు తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. యాభై ఎంఎల్ యాభై ఎంఎల్ నాలుగు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము బ్లాక్ త్రిప్స్కి. దాంతోపాటు మనకు సన్న పురుగు నుంచి మధ్యస్థ రకమైన పురుగు వరకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు పురుగు సన్న పురుగు నుంచి మధ్యస్థ పురుగు వరకు, అదేవిధంగా పై ముడత అనేది క్లియర్ అవడానికి బ్లాఫ్రిన్ టెక్నికల్ బెస్ట్ టెక్నికల్ కాబట్టి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో కాంబినేషన్లో మనకు మైట్స్ అంటే ఇప్పుడు మనకు ఎర్రనల్లి ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఎర్రనల్లి వల్ల కూడా మనకు ఆకులు ఎర్ర రంగు అయిపోయి చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతూ ఉంటాయి కాబట్టి మిక్స్డ్ ఉన్నాయి మనకంటే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి, దాంతోపాటు ఈ మైట్స్కి సంబంధించిన పురుగులు కూడా ఉన్నాయి కాబట్టి రెండు కూడా ఉన్నాయి కాబట్టి మనం ఎప్పుడైనా సరే సింగిల్గా వాడుకోకండి. ఇప్పుడున్న పరిస్థితుల్లోన మైట్స్కి త్రిప్స్కి రెండింటికి కాంబినేషన్లో వేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందులో భాగంగా మనము క్రిస్టల్ కంపెనీ అందరికి తెలిసిందే అబాసిన్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది మనకు ఒక ఇన్సెక్ట్ సైడ్ ప్లస్ అకార్డిసైడ్గా వర్క్ అవడం అయితే జరుగుతుందన్నమాట. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటుంది. చాలా మొక్క మంచి మెత్తనం రావడానికి, మంచి క్వాలిటీ రావడానికి చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు మనము ఎర్రనల్లికి సంబంధించింది. దీంట్లో టెక్నికల్ కనుక మనం చూసుకుంటే కనుక అబామెక్టిన్ వచ్చేసి one point nine percent E C ఫార్ములేషన్లో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. చూడండి ఇక్కడ ఇన్సెక్ట్ సైడ్ ప్లస్ అకార్డిసైడ్ అంటే మనకి ఇది త్రిప్స్ పైన తామర పురుగు పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. At the same time acaricide అంటే మనకు తెగుళ్ళ మీద కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు అబాసిన్ అనే టెక్నికల్, అబాసిన్ అనే మందు. ఇదే టెక్నికల్ సరే మీరు ఏది దొరికినా కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనకు ఒకవేళ వేరే కంపెనీలో దొరికినా కూడా తీసుకోండి అబామెక్టిన్ టెక్నికల్, ఎందుకంటే ఇప్పుడు చాలా రకాల కంపెనీలు ఉన్నాయి కాబట్టి మనకు ఏది దొరుకుతున్నా కూడా పర్వాలేదు. కాకపోతే కొంచెం తీసుకునేది ఏదో మంచి బ్రాండెడ్ కంపెనీలు అయితే తీసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు అబాసిన్ అని వచ్చి చూసుకుంటే కనుక దీంట్లో abamectin one point nine percent E C ఫార్ములేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి మీరు క్లియర్గా చూపిస్తాను మీకు. ఇది ఎకరా నేను వచ్చేసి రెండు ఎకరాలకు కలిపి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకున్నాను. నాలుగు ఎకరాలకు కలిపి హాఫ్ లీటర్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. కొంచెం డోస్ వేసే స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాను. యాక్చువల్గా దీన్ని ఎకరానికి వంద ఎంఎల్ స్ప్రే చేసుకుంటే చాలా సరిపోతుంది. కొంచెం ఎక్కువ డోస్ వేద్దాం, కొంచెం ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది అని చెప్పేసి నేను దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ రెండు ఎకరాలు కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొంచెం డోస్ వేసి స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఒక డోస్ మంచి డోస్ పడాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తప్పదు, ఎందుకంటే హెవీగా మనకు ఎఫెక్ట్ అనేది జరుగుతుంది, డ్యామేజ్ అనేది జరుగుతుంది కాబట్టి తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఒక ఇన్సెక్ట్ సైడ్ అకార్డ్ సైడ్ అంటే మనకు బ్లాక్ త్రిప్స్ పైన కూడా దీని యొక్క ప్రభావం అయితే ఉంటుందన్నమాట. అబామెక్టిన్ టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. At the same time acaricide అంటే నల్లి జాతులు రెడ్ మైట్ సంబంధించిన కూడా కంప్లీట్గా కంట్రోల్ అవడానికి చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అయితే మనం చెప్పుకోవచ్చు. మొక్క కూడా మంచి మెత్తనం రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఎర్రనల్లికి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు మనము. లేదా మీరు దీని కాంబినే దీంట్లో దీని ఆప్షనల్గా తీసుకుంటే సీజ్మేట్ కూడా వేసుకోవచ్చు. దాంట్లో కూడా హెక్సాథయాక్స్ ప్రాపర్గేట్ ఉంటుంది, లేకపోతే ఓమైట్ కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం అబాసిన్ అనేది బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి నేను తీసుకు దీన్ని తీసుకోవడానికి అయితే కారణం అనమాట. కొంచెం ఎర్రనల్లికి at the same time black తీసుకు రెండింటి పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తా అని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇది చాలా మంది రైతులకు తెలిసిందే, దీని రిజల్ట్ కూడా తెలుసు చాలా మంది రైతులకి. కాబట్టి అబామెక్టిన్ టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అట్ the same time అకార్డిసైడ్గా కూడా ఎర్రనల్లి పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే నల్లి జాతుల్లో చాలా రకాల జాతులు ఉన్నాయండి. మనకు చాలా మంది రైతులు కూడా కామెంట్ చేస్తున్నారు, అన్న అవి కాదు ఇవి డ్యామేజ్ చేస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఎక్కువ శాతం మనకు మేజర్గా నల్ల తామర పురుగు ఒకటి, అదేవిధంగా మనకు గోధుమ రంగులో ఉంటాయి అవే త్రిప్సే, అదేవిధంగా మనకు ఎర్రగా ఉంటాయి, పసుపు కలర్లో ఉంటాయి, తెల్ల నల్లి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నల్లి జాతులకు సంబంధించింది కాబట్టి ఈ రకమైన కాంబినేషన్లో మనం వేసుకుంటే అంటే ఈ మనకు బ్రాఫ్లినైడ్ ఒకటి, ఈ విధంగా అబాసిన్ ఒకటి వేసుకుంటే ఏ రకమైన నల్లిని కూడా ఎలాంటి నల్లిని కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఎక్కువగా హెవీగా ఎఫెక్ట్ ఉంటే కనుక ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలకు అవకాశం ఉంటుంది. మొక్క కూడా మంచి క్వాలిటీ వస్తుంది, మంచిగా మనకు గ్రోత్ కూడా వస్తుంది, దాంతోపాటు పూత కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని తర్వాత కావాలనుకుంటే రెండు మూడు డోసులు మనము కొంచెం తక్కువ కాస్ట్లోనే మందులు స్ప్రే చేసుకుంటే చాలు. మీకు అది వీడియో కూడా పెట్టాను నేను, తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు అని చెప్పేసి. ఆ విధంగా ఒక రెండు మూడు డోసులు స్ప్రే చేసుకున్న తర్వాత కావాలంటే మళ్ళీ ఒకసారి పెద్ద మందు వేసుకుంటే ఈ విధంగా ప్రాసెస్ చేసుకుంటే మనకు పెట్టుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది, మనకు నష్టం వాటిల్లకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఎప్పటికీ పెద్ద మందులు స్ప్రే చేయకండి. ఒకసారి పెద్ద మందు స్ప్రే చేసామంటే ఇంకోసారి మనం కొంచెం చిన్న మందులు ఒక రెండు మూడు డోసులు చిన్న మందులు స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ఒక పెద్ద మందు వేసుకుంటే సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ప్రాసెస్లో వెళ్ళండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను జీవాగ్రో వాళ్ళది అల్టిమేట్ ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని స్ప్రేయింగ్ చేసుకుని దీని తర్వాత రిజల్ట్ కూడా చూపిస్తాను మీకు. ఈ స్ప్రే చేసిన తర్వాత ఎంతవరకు రిజల్ట్ వచ్చింది, మన పొలంలో ఎంతవరకు త్రిప్స్ కంట్రోల్ అయ్యని చెప్పేసి కంప్లీట్గా రిజల్ట్ కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మనం పదిహేడో డోస్గా అల్టిమేరు దాంతోపాటు అబాసిన్ ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం. ఈ రెండింటి చూసుకుంటే కనుక పురుగు కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు పూత ఖాతాను కూడా క్రాప్ సెట్ అవుతుంది. అదేవిధంగా మనకు నల్లి ఎలాంటి నల్లిని కూడా కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. ఒక దోమ మాత్రం కంట్రోల్ అవుతుంది. వీటితోటి అన్ని రకాల రసం పీల్చి పురుగులను సమర్థవంతంగా కంట్రోల్ చేస్తాయి. అదేవిధంగా కొరికి మరియు నమిలి తినే పురుగులను కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ కాంబినేషన్. కాబట్టి ఈ విధమైన కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఇంతే వీడైతే thanks for watching, thank you very much.